Hi friends, welcome back to Santhu Yashu Official. So ఈరోజు వచ్చేసి ఒక రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. అదేంటంటే నా స్టైల్లో చికెన్ ఫ్రై చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. సో ఎలా చేస్తానో చూపిస్తాను, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఇప్పుడు. సో నీట్గా కడిగి మన చికెన్లో కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అండ్ పసుపు, ఓకేనా. ఇప్పుడు వీటిని మిక్స్ చేసుకుందాం, కలుపుదాం ఒకసారి, ముక్కలకు అంత పట్టిద్దాం. ఇలా కలుపుకున్న దాంట్లో ఒక నిమ్మకాయ పిండుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. సో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కడాయి తీసుకొని అందులో నూనె పోసుకుందాం. నూనె పోసుకొని నూనె వేడైన తర్వాత గరం మసాలా వేసేసుకుందాం. మన దగ్గర ఉన్నవి ఇవి కొంచెం చిట్పట్ అన్న తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే పుదీనా కూడా వేసేసుకుందాం. వీటిని కొంచెం సేపు ఫ్రై చేసుకుందాం, బ్రౌన్ కలర్ వచ్చేలాగా. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందు కలిపి పెట్టుకున్నాం కదా ఈ చికెన్ని ఇందులో వేసేసుకుందాం. సో కలుపుకుందాం ఇప్పుడు ఒకసారి.
వేసి కలుపుకున్నాం కదా చికెన్. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టుకుందాం, ఒక ఫైవ్ మినిట్స్. ఇట్లా వాటర్ వస్తాయి కొంచెం సేపు మూత పెడితే. సో ఈ వాటర్ అంతా పోయిన దాకా కుక్ చేయాలి. కుక్ చేసుకుందాం మళ్ళీ మూత పెట్టుకొని. సో ఇలా వాటర్ అంతా పోయిన తర్వాత ఉప్పు అయితే ఎక్కువ వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది, కొంచెం కారం వేసుకుందాం. సో కారం ముక్కలకు పట్టనీకి కొంచెం సేపు మూత పెట్టుకుందాం. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకుందాం. సో ఇలా అయింది. ఇందులో కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకుందాం, మసాలా అన్నమాట. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. సో ఇందులో కొంచెం గరం మసాలా వేసుకుందాం, కొంచెం వేసుకుంటున్నాం లైట్గా, మళ్ళీ ఘాటు ఉంటుంది. కలుపుకుందాం ఒకసారి. అండ్ ఫైనల్గా హ్యాండ్ ఫుల్ ఆఫ్ కొత్తిమీర. సో ఫైనల్గా రెడీ అయిపోయింది చికెన్ ఫ్రై. సో ఎప్పుడు ఒకేలాగా తిని చికెన్ బోర్ కొడితే ఇలా మాత్రం ట్రై చేయండి. Easy and simple. Try చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. మీకు కనుక నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? అయిపోయింది, వేడి వేడిగా చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. సో ఇప్పుడు వేసేసుకొని తినేయడం ఇంకా అంతే ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్.